టోనీ ఆధ్వర్యంలో జనసేన సభ్యత్వ కార్డుల పంపిణీ. జనసేన సీనియర్ నాయకులు పి టోనీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్లో జనసేన సభ్యత్వ కార్డులను శనివారం సాయంత్రం పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి వారితో మమేకమై పార్టీ సెంట్రల్ కార్యాలయం నుంచి వచ్చిన సభ్యత్వ కార్డులను వారికి అందజేశారు. ఈ సందర్భంగా టోనీ మాట్లాడుతూ సమాజంలో మార్పు తీసుకురావాలన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారన్నారు. పార్టీ లక్ష్యాలు, పార్టీ ఆశయాల పట్ల ఆకర్షితులై ఎంతో మంది సభ్యత్వాన్ని చెల్లించారని వారికి నేడు కార్డులను అందజేస్తున్నామన్నారు. సభ్యత్వం చేసిన ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి వారికి కార్డులను అందజేస్తున్నామన్నారు. జనసేనలో సభ్యత్వం తీసుకున్న వారికి ఎక్కడైనా ప్రమాదం ఏర్పడినా వారికి 5 లక్షల ప్రమాద బీమా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ శ్రీనివాసులు, బూదురు వెంకటేష్, కాకి శివనాయబ్ ఖాన్, ఏఎస్ఏ జిల్లా అధ్యక్షులు ఖాదర్ బాషా, వీర మహిళలు సుజాత, ఆయిషా, మెహతాజ్, లక్ష్మి, దివ్య, విజయ తదితరులు పాల్గొన్నారు.
బాబుదమ్మా, మనోడిది రాలా, ఒకటి రాలా, ఉదయది రాలమ్మా, అది ఉన్న చూస్తాను. శివాది వచ్చింది, ఉదయం చూడాలమ్మా. అందరికి నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ పుట్టినరోజు నుంచి జనసేన సైనికుడిగా, పవన్ కళ్యాణ్ గారికి ఆదర్శ తమ్ములుగా, నెల్లూరు జిల్లాలో కాకుండా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడుగా నా ప్రయాణం స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్త దైవంగా, కార్యకర్త సమస్యే నా సమస్యగా అనే నినాదంతో ముందుకు పోతున్న మా అన్నయ్య, మా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల సభ్యత్వం అనేది ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా ఎవరికైనా యాక్సిడెంట్ అయినా కానీ, ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోయినా కానీ వారికి నేను భరోసాగా ఉండాలి, నాకు తోడుగా ఉండే కార్యకర్తకి నేను ఒక తోడుగా ఉండి వాళ్ళకి సహాయంగా ఉండాలని క్రియాశీల సభ్యత్వాన్ని ఒకటి స్టార్ట్ చేయనప్పుడు ఆ రోజు నుంచి మేము తోడుగా అనేక కార్యకర్తలకి మేము ఈ క్రియాశీల సభ్యత్వం చేయడం జరిగింది. ఒక 500 రూపాయలు కడితే వారికి యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు ఇవ్వడం జరుగుద్ది. అదే కాకుండా ఈరోజు ఈ క్రియాశీల సభ్యత్వం అనేది ఏంటంటే జనసేన పార్టీలో వారు ఆది నుంచి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తించి వారి సమస్యల విషయంలో అయితేనేమి, వారి బాధల విషయం అయితేనేమి వారికి నేనున్నాను అనే తోడు చెప్పేదే ఈ క్రియాశీల సభ్యత్వం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మాకు తోడుగా ఉండి నాతో మొదటి నుంచి పనిచేస్తున్న నా జేమ్స్ గార్డెన్ మా వాస్తులందరికీ ఈ క్రియాశీల సభ్యత్వాన్ని చేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికి వెళ్ళి వారికి కృతజ్ఞతలు చెప్పి వారికి ఈ సభ్యత్వ కార్యక్రమాలు మేము స్టార్ట్ అయ్యడం జరిగింది. ఈరోజు 45, రేపు 25, అట్లా నగరంలో సుమారు ఒక 500 మంది దాకా నేను చేస్తున్నాను. వారందరికి ఇచ్చుకుంటూ వెళ్ళడం జరుగుద్ది. రాబోయే రోజుల్లో ఇంకా అధిక సంఖ్యలో ఈ క్రియాశీల సభ్యత్వం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ మీడియా మిత్రులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్.